శ్రీకారం చూడుతున్న వేదిక ముందుగా లోగో అభయహస్తం ఆరు గ్యారంటీల శ్రీకారం లోగోను ఆవిష్కరిస్తారు ఆనరబుల్ సీఎం గారు అండ్ అదర్ డిగ్నిటీస్ ఆన్ ద డయాస్ మొక్కకు నీళ్లు ఎంత అవసరమో ఆలోచనకు ఆచరణ అంతే అవసరమో అన్న అంబేద్కర్ గారి సూక్తిని మనస వాచ కర్మణ ఆచరించేది ప్రజాస్వామ్య ప్రభుత్వం పౌరుని నైతికాభివృద్ధి ప్రధానం అలాంటి నైతికాభివృద్ధికి దోహదం చేసే సామాజిక ఆర్థిక అభివృద్ధికి దోహదం చేసే కార్యక్రమాలన్నీ ఈ ఆరు గ్యారెంటీలు ఒకటిగా ఉన్నాయి అదిగో ప్రజాపాలన అభయ హస్తం లోగో ఆవిష్కరించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇందిరమ్మ ఇండ్లు చేయూత యువ వికాసం సమాజంలోని అన్ని వర్గాల వారికి పేద వర్గాలకి అవసరంలో ఉన్నవారికి అభయహస్తాన్ని అందించే ఒక సర్వ సామాజిక నేస్తం ఈ పథకం తెలియచేస్తూ ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ సీఎం టు ఇనాగ్రేట్ అప్లికేషన్ ఫామ్ ప్రత్యేకమైన దరఖాస్తు ఈరోజు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ కుమార్ గారు ముఖ్యమంత్రి గారు కలిసి ఆవిష్కరిస్తున్నారు దరఖాస్తు ఫారాన్ని ఈ గ్రామ పంచాయతీ వార్డు స్థాయి నుంచి మరి మన హైదరాబాద్ మహానగరంలోని మారుమూల ప్రాంతాల దాకా అందరికీ అందుబాటులో ఉండే ఈ దరఖాస్తు ఫారాలు రేపటి నుండి ప్రజలందరికీ అందించబడతాయి వేలాది మంది అధికారులు ఉద్యోగులు సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి వారు అందచేసిన వివరాల్ని మదింపు చేసి నిర్ణీత కాల వ్యవధిలో దశల వారీగా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజలకు అందించే ఒక పవిత్ర ప్రయత్నం ఇది ప్రజాపాలన దరఖాస్తు ఫారాలు ఆరు భరోసాలకి ఆరు అభివృద్ధి పథకాలకి ఒకటే ఉమ్మడి దరఖాస్తు అందుబాటులో ఉంచటం ఈ దరఖాస్తు యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ